KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం, నరేందర్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, నరేందర్ అన్న గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం.
kodangal నియోజకవర్గ ముఖ్య నాయకులకు అందరికీ, పార్టీ నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, పత్రికా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
చేయలేము.
kodangal నియోజకవర్గంలో ప్రభుత్వం వచ్చి పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు నెలలు గడుస్తూ ఉంది. ట్వంటీ సిక్స్ జనవరి నాడు రాజ్యాంగం అమలైన రోజు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలైన ట్వంటీ సిక్స్ జనవరి రోజు kosgi లో ముఖ్యమంత్రి గారు పెద్ద బహిరంగ సభ పెట్టి అక్కడ నాలుగు పథకాలు అమలు చేస్తున్నామని చెప్పి ప్రకటన చేసినాడు. ఆ సభలో ఏం చెప్పిండంటే, Rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పినాడు. ఆ స్పీచ్లో మాట్లాడేటప్పుడే ఈరోజు రాత్రికి ఎన్ ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది పార్టీలు అడ్డుకున్నా, ఎవరేం చేసినా ఈరోజు రాత్రి నుంచి అందరు రైతులల్లో రైతు బంధు టకీ టకీమని పడతాయని చెప్పినాడు. అప్పుడే అర్ధగంటల మాట మార్చి ఈరోజు రాత్రి నుంచి కాదు, మొత్తం మార్చి ముప్పై ఒకటి వరకు ఇస్తా అని చెప్పి మళ్ళీ మాట మార్చినాడు. అప్పటిదప్పుడే అర్ధగంటలే. మరి ముఖ్యమంత్రి గారికి అవగాహన లేక మాట్లాడుతుండా, మళ్ళీ బడ్జెట్ చూసుకున్నాడా, బడ్జెట్ ఉందా లేదా, ఎంతమందికి ఇవ్వాలనే బడ్జెట్ చూసుకోకుండానే మీటింగ్ పెట్టిండా నాకు అర్థమవుతుంది. చెప్పిన అర్ధగంటకే మాట మార్చి మళ్ళీ రైతులకు అందరు కూడా ముప్పై ఒకటి మార్చినా రైతు బంద్ చేస్తా అని చెప్తా ఉన్నాను. మీరు ముందు బడ్జెట్ చూసుకొని మీ ఫైనాన్స్ చూసుకొని ప్రకటన చేస్తే బాగుంటుంది. ఇప్పటికే రైతులకు అందరు కూడా ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికి ఆరు సార్లు చెప్పినారు. మొట్టమొదట దీపావళి పండుగకి వేస్తామన్నారు, వినాయక చవితి పండుగకి వేస్తామన్నారు, వినాయక చవితి అయినాక దసరా పండుగకి వేస్తామన్నారు, దసరా పండుగ అయినాక దీపావళి పండుగ అన్నారు, మళ్ళీ సంక్రాంతి పండుగ అన్నారు, ఇరవై ఆరు జనవరి నాడు అన్నారు. అన్నీ పోయినాయి, ఆరు అయిపోయినాయి, ఇక ఏడోది. ఇంతవరకు కూడా ఏ గ్రామంలో కూడా రైతు బంధు రైతులకు వేయలే. మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారిని, తప్పకుండా మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా ఎకరకు పదిహేను వేలు అయితే ఎట్లా చెప్పినావో, ఎన్నికల హామీలు ఇచ్చినావో దాని ప్రకారంగానే ఎకరకు పదిహేను వేలు రైతులందరూ కూడా రైతు బంధు జమ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రుణమాఫీ ఎక్కడ కూడా ఫార్టీ పర్సెంట్కి ఎక్కడ కూడా జరగలేదు. kodangal లో సొంత నియోజకవర్గం అయినా కూడా kodangal నా సొంత నియోజకవర్గం అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు సొంత నియోజకవర్గంలో కూడా ఇంతవరకు ఫిఫ్టీ పర్సెంట్ దాటలే.
కాబట్టి కనీసమన్నా kodangal నియోజకవర్గానికైనా మీరు ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి kodangal ప్రజలు నిన్ను పెద్ద ఆశతోని మీతో నమ్మకంతో ఎన్నుకున్నారు కాబట్టి కనీసం kodangal ఉన్న రైతుల కోసమన్నా kodangal ఉన్న ప్రజల కోసమన్నా ఈ కాన్స్టిట్యున్సీ కాడికన్నా రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ కంప్లీట్ చేయమని చెప్తా ఉన్నా, డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు స్థానిక ఎన్నికలు అని చెప్తా ఉన్నారు, నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు ఇచ్చిన ఎన్నికల ప్రకారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. లేదా మీద మీరు అసెంబ్లీలో బిల్లు తీర్మానం పెట్టి మేము కేంద్రానికి పంపుతామంటే కాదు, మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టాలి, దాన్ని చట్టబద్ధత కల్పించాలి. బిల్లు పెట్టి చట్టబద్ధత కల్పించినప్పుడే దానికి మీరు హామీ ఇచ్చినట్టు వస్తుంది. కానీ బీసీ రిజర్వేషన్ కూడా తగ్గించినావు. గత ప్రభుత్వంలో బీసీలు మొత్తం అరవై ఒక్క శాతం ఉంటే ఇప్పుడు యాభై ఆరు శాతానికి తగ్గించావు. మరి ఏడు శాతం ఏడుకే తగ్గి ఐదు శాతం ఐదు శాతం బీసీ జనాభాను తగ్గించినావు. మరి చెప్పడం మాత్రం గొప్పగా చరిత్రాక నిర్ణయం ఇది, ఏ ముఖ్యమంత్రి చేయలే భారతదేశంలో, నేనే బీసీల కోసం చేసిన అని చెప్పే మాట మాత్రం చెప్తా ఉన్నావు అసెంబ్లీలో. కానీ నువ్వు గతంలో రెండు వేల సమగ్ర సర్వే చేసినప్పుడు అరవై ఒక్క శాతం ఎట్లా వస్తుంది? ఈరోజు మీ సర్వే చేసిన మీ సర్వే ప్రకారంగా ఐదు శాతం ఎట్లా తగ్గుతుంది బీసీలకు? మీరు యాభై ఆరు పాయింట్ ఐదు శాతం పెట్టినారు, కానీ మన అరవై ఒక్క శాతం బీసీ పర్సెంటేజ్ ఉన్నది. బీసీ జనాభా తగ్గించి నేను బీసీలకు ఇస్తున్నాను చెప్తున్నాం. ఈ స్థానిక ఎన్నికలు పెట్టే ముందు మీరు ఇచ్చిన హామీలన్నీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించి రిజర్వేషన్ ఇవ్వడం, రైతులకు రైతు బంధు ఇవ్వడం, రైతులకు మొత్తం రుణాలు మాఫీ చేసి నాలుగు వేల పెన్షన్ ఇచ్చి, ఆరు వేల వికలాంగుల పెన్షన్ ఇచ్చి, తులం బంగారం ఇచ్చి, అక్క చెల్లెళ్ళకి ఇస్తున్న రెండు వేల ఐదు వందల పెన్షన్, ఇవన్నీ అమలు చేసిన తర్వాతనే నువ్వు ఎన్నికలు పెట్టాలి. మీ హామీలన్నీ అమలు చేయాలి, అప్పుడు ఎన్నికలకు పెట్టండి. మీకు దమ్ముంటే స్థానిక సంఘాల ఎన్నికల్లో ప్రజలు కానీ రైతులు కానీ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. kodangal నుంచే మీకు బుద్ధి చెప్తారు. చెప్పిన హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి ఫార్టీ టూ పర్సెంట్ చేయాలి, దాన్ని చట్టబద్ధత కల్పించాలి. పెట్టినాకనే, చట్టబద్ధత కల్పించినాకనే మీరు స్థానిక ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడన్నా స్థానిక ఎన్నికలు, ఇప్పటికే స్థానిక ఎన్నికలు లేట్ అయిపోయినాయి. ఏ ప్రభుత్వం కూడా సంవత్సరం తర్వాత సర్పంచ్ పదవి ముగిసిపోయి సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలం దాకా ఏ ప్రభుత్వం కూడా పెట్టలే ఇంతవరకు కూడా. తెలంగాణ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కాక మనకు వచ్చే నిధులు ఆగిపోయినాయి. కేంద్రం నుంచి వచ్చే నిధులు ఎన్నికలు అయితే తప్ప నిధులు రావు.
కేంద్రం నుంచి వచ్చే నిధికి వచ్చిన తర్వాతనే ఈ ఎలక్షన్ పెడితేనే మన గ్రామ పంచాయతీ డబ్బులు వస్తాయి, మండల పరిషత్ డబ్బులు వస్తాయి, జిల్లా పరిషత్ డబ్బులు వస్తాయి. అవన్నీ ఆపేసినారు ఎన్నికలు జరగనందుకు. కాబట్టి ఇప్పటికైనా నీవు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయి, బీసీల నలభై రెండు శాతం అమలు చేయి, బీసీ రిజర్వేషన్ అమలు చేసి తొందరలోనే ఎన్నికలు పెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేటు మళ్ళీ చేస్తా.
నిరసన ఇవన్నీ హామీలు అమలు చేయనందుకు, Ritu Bharosa భరోసా రైతు బంధు ఇవ్వనందుకు, అందరికీ కూడా రుణమాఫీ కంప్లీట్గా చేయనందుకు, ఇచ్చిన హామీలు నెరవేరనందుకు నిరసనగా KTR గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు KTR గారు kosgi లో రైతు ధారణా చేయబోతా ఉన్నాం. నిరసన దీక్ష పదవ తారీఖు నాడు kosgi లో నిరసన దీక్ష చేపడుతున్నాం. రైతు బంధు చేసే వరకు, ఈ రుణమాఫీ చేసే వరకు ఇవన్నీ ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి. దాని తర్వాతకి స్థానిక ఎన్నికలు పెట్టాలి. కాబట్టి kosgi లో రైతు నిరసన దీక్ష గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారి నాయకత్వంలో పదవ తారీఖు నాడు జరపబోతున్నాం. దీనికి అందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామాల్లో ఉన్న రైతులు, ప్రజలు, రైతులు, మహిళలు అందరూ కూడా తెల్ తరలి వచ్చి నిరసన చెప్పాలి ప్రభుత్వానికి. మనం నిరసన చెప్తే తప్ప ఈ ప్రభుత్వం దిగిరాదు. మనం నిరసన చెప్తే తప్ప ఇచ్చిన హామీలు అమలు చేయరు. కాబట్టి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే మనం kodangal లో పెద్ద ఎత్తున నిరసన చెప్పాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకున్నాం. రైతు బంధు మీద, రుణమాఫీ మీద, అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ భరోసా మీద, ఇందిరమ్మ ఇండ్ల మీద, నాలుగు వేల పెన్షన్ల మీద, ఆరు వేల పెన్షన్ మీద, అక్క చెల్లెళ్ళకి ఇస్తాను రెండు వేల ఐదు వందల పెన్షన్, ఇవన్నీ అమలు చేయాలని చెప్పి ఈ యొక్క రైతు నిర ప్రజల నిరసన దీక్ష kosgi లో చేపడుతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నేను తీసుకొస్తాను, నేను అక్కడ తీసుకుంటాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తీసుకుని పంపిస్తాను. సరే ఇక్కడ.
అందరూ వస్తారు, తీసుకోండి, ఫోటో తీసుకోండి.